నమస్తే, welcome to Telangana Shabdam. నేను మీ కరుణాకర్. ఈరోజు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కొత్తపేట గ్రామంలో మనం ఉన్నాము. సో కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు వట్టెల రవి యాదవ్ గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
ఓకే
నా గురించి ప్రత్యేకంగా వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను TELANGANA SHABDAM ఛానల్కి.
ఓకే ఓకే
మీ సబ్స్క్రైబర్లందరికీ నమస్కారం అండి.
రవి గారు, అయితే మీరు మీ యొక్క లైఫ్ స్టైల్ ఏంటి అసలు, మీ యొక్క అసలు మీ వర్క్ ఏంటి, మీరు చేసే పని ఎలా ఉంటుంది, మీ డైలీ రొటీన్ లైఫ్ ఏంటి అసలు?
ఓకే అండి, యాక్చువల్గా నేను ఒక సాధారణ కుటుంబంలోనే జన్మించిన, పెద్దగా నేను ఆస్తులు పాస్తులు తాతలు ముత్తాతలు సంపాదించిన ఏం లేవండి.
ఓకే ఓకే
సో నేను మారుమూల ప్రాంతంలో పుట్టి నేను కూడా ఒక సాధారణమైన జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్నా, కొత్తపేట స్కూల్లో చదువుకున్నా.
ఓకే
సో ఆ సాధారణంగానే నా జీవితం సాగింది. సో ఇంకా ఉద్యోగ ఉద్యోగరీత్యా హైదరాబాద్లో స్థిరపడాలి కాబట్టి నేను అక్కడికి వెళ్ళి ఒక జాబ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా స్థిరపడడానికి నేను చేసిన స్ట్రగుల్స్ అంతా ఇంత కాదు.
ఓకే ఓకే
మీకు తెలుసు, తెలుగు మీడియం స్టూడెంట్స్ అంటే ఎంత చిన్న చూపు ఉంటుందో మీ అందరికి తెలుసు.
ఎస్ ఎస్ నిజంగా.
సో నేను ఆ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి రామకృష్ణ మఠం అనే ఒక సంస్థని యూజ్ చేసుకొని ఇంగ్లీష్ కరెక్ట్ కరెక్ట్ అండి.
అవు, ఇందిరా పార్క్ వద్ద ఉంటుంది అది. Yes okay okay
నేను ఒక వన్ ఇయర్ పాటు ఆ language నేర్చుకొని దానిపైన ఫోకస్ పెట్టి ఖచ్చితంగా నేను ఎలాగైనా సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలనే ఉద్దేశంతో, మీ జాబు మీరు ఏం చేస్తారు ఏంది అనేది ఎవరు చూడరండి.
ఓకే ఓకే
ఫస్ట్ మీ స్కిల్స్ చూస్తారు, మీ దగ్గర ఇంగ్లీష్ ఉందా లేదా.
ఓకే
యూఎస్లో ఉంటారు క్లయింట్, యూకేలో ఉంటారు క్లయింట్స్, వాళ్ళతో మీరు ఎలా కమ్యూనికేట్ అవుతారు అనేది ఇంపార్టెంట్ వాళ్ళకి ఫస్ట్.
okay ఓకే
సో నీ దగ్గర కమ్యూనికేషన్ స్కిల్స్ చూస్తారు.
okay ఓకే
సో దాని గురించి బాగా నేను ఒక వన్ ఇయర్ పాటు పోరాటం చేసి తర్వాత ఒక జాబు నేను చెన్నైలో చేశాను, బెంగళూరులో చేశాను, తర్వాత హైదరాబాద్లో స్థిరపడ్డానండి.
ఓకే ఓకే
సో నేను ఈ ఊర్లోనే ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నా.
ఓకే
చేసుకున్న తర్వాత నాకు ఎదురైన సమస్యలు ఊళ్ళో ఊర్లో నాకు ఎదురైన సమస్యలు,
ఓకే ఒక్క ఒక్క నిమిషం, మీరే మీ గ్రాడ్యుయేషన్ ఏంటి?
నేను ఎంబీఏ చేశానండి, ఎంబీఏ ఫినాన్స్ చేసినాను, Guru Nanak engineering college Hyderabad అండి.
Okay okay ఓకే
అక్కడ నాది ఇంజనీర్ ఎంబీఏ కంప్లీట్ అయ్యింది. దాని తర్వాత జాబ్ రీత్యా ఇంకా నేను హైదరాబాద్లో పలు సిటీలకు తిరగడం జరిగిందండి.
okay ఓకే
సో నా మ్యారేజ్ తర్వాత ఏమైందంటే చిన్న చిన్న ఇన్సిడెంట్లు ఏవైతే రాజకీయ పరంగా ఉంటాయి, మా మా ఫ్యామిలీ, మా తాతలు కావచ్చు, మా ముత్తాతలు కావచ్చు, మా బాబాయిలు కావచ్చు, మా నాన్నలు కావచ్చు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు.
okay ఓకే ఓకే
సో మరి ఇంకా నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాకు ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వడానికి, ఒక చిన్న చెక్ ఇవ్వడానికి నన్ను ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టారు.
ఓకే
కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాను ఉంటున్నాను నేను ఏదో గ్రౌండ్ వర్క్, నా గ్రౌండ్ వర్క్ నేను చేసుకొని నా మా వార్డులో గెలు మా వార్డులో నిలబడ్డ వ్యక్తిని ఒక గెలిపే దిశగా నేను పోరాటం చేసేవాడిని.
okay
కానీ నేను మరి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి సర్పంచ్ని గెలిపించాలి లేదంటే ఇంకెవరినో గెలిపించాలనే అంత ఆ గొప్పగా నేను ఎప్పుడూ చేయలేదు.
okay Okay. Okay.
కానీ వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు కానీ మరి ఇక నాకు ఇట్లా చిన్న చిన్న ఇష్యూస్ చేసారు అన్నమాట.
ఓకే.
దానివల్ల ఖచ్చితంగా నేను ఒక చదువుకున్న వ్యక్తిని నన్నే ఇంత ఇబ్బంది పెడితే, మారుమూల ప్రాంతము, నిరక్షరాస్యత ఎక్కువ ఉన్న చోటు ఇది, మరి అలాంటి ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టొచ్చు ఇలా అనే ఉద్దేశంతో, నాకు వచ్చిన ఇబ్బంది ఇంకా వేరే వాళ్ళకి రావద్దనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయ అనే ఒక అస్త్రాన్ని ఉపయోగించుకుంటున్నా, వాళ్ళకి మంచి చేయాలి.
ఓకే. <chuckles> అవు. ఓకే. మరి మరి ప్రస్తుతం మీరు అట్లా అక్కడ డ్యూటీ ఎలా చేస్తున్నారు? ఇట్లా పబ్లిక్ లో ఎలా కవర్ చేస్తా ఉన్నారు మొత్తం?
అవునండి. సో ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో.
ఎస్ ఎస్ అసలు hyderabad లో ఉన్న వాళ్ళకి అసలు అక్కడక్కడ టైం సెట్ కాదు వాస్తవానికి.
సో నేను టైం సెట్ కాదు, బట్ నా ప్రజల కోసం నేను ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా నేను అక్కడ eight hours correct eight hours నా లైఫ్ ని అక్కడ సాక్రిఫైస్ చేస్తున్నా, మిగతా లైఫ్ ని నా ప్రజల కోసం నేను ఉపయోగిస్తున్నానండి.
అదే. ఓకే. మరి ఎట్లా ఎట్లాంటివి చేస్తారు మీ ఊర్లో, మీ గ్రామంలో గ్రామాభివృద్ధి కోసం ముఖ్యంగా అసలు ఎలాంటి కార్యక్రమాలు చే- చేపడుతున్నారు?
అయితే ప్రజెంట్ నేను నాకంటూ పెద్దగా ఆస్తులు లేకపోయినప్పటికీ నేను సంపాదించిన దాంట్లో ఒక పది శాతం ఇరవై శాతము యువతకు ఖర్చు పెడుతున్నానండి.
ఓకే. ఓకే.
వాళ్ళకి క్రీడా క్రీడా విషయంలో కావచ్చు, లేదు ఇంకేమన్నా ఉద్యోగరీత్యా వాళ్ళకి, లేదంటే చదువుకునే రకంగా కానీ వాళ్ళకు నా వంతు సహాయంగా హెల్ప్ చేస్తున్నాను ప్రజెంట్.
ఓకే. ఓకే.
తాత్కాలికంగా రాజకీయంలో పనిచేస్తున్నప్పటికీ నా పూర్తి సమయం నా జీవితం రాజకీయంగా మలుచుకోవాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు నా పార్టీ కనుక నాకు అవకాశం ఇస్తే, ఫ్యూచర్లో నాకు అవకాశం ఇస్తే, మాది కాంగ్రెస్ పార్టీ అండి, మాది కాంగ్రెస్ పార్టీ.
Okay. ఏ పార్టీ ఏ పార్టీలో పనిచేస్తారు? ఓకే. Okay.
మా మా బాబాయిలు, మా నాన్నలు, మా తాతలు అందరూ దీంట్లోనే పనిచేస్తున్నారు. జగదీష్ అన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నాము.
Okay. ఓకే.
మీకు తెలిసే ఉంటుంది కొత్తపేట గురించి, నా గురించి తెలుసుకున్నప్పుడు మీరు Patluri Jagadishwar గారి గురించి తెలుసుకోకుండా ఉండలేకుండా ఉండలేకపోవచ్చు.
Okay. Yes sir.
ఆయన గురించి తెలిసే ఉంటుంది మీకు.
Okay. ఓకే.
గత యాభై ఏళ్ళుగా వాళ్ళే మా ఊరిని పాలిస్తున్నారు, విజయపథంలో నడిపిస్తున్నారు.
అంతేనా?
అభివృద్ధి కార్యక్రమాలలో కూడా వాళ్ళది ఒక చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో వంద శాతం అందరి రాజకీయ నాయకుల కంటే వాళ్ళది వంద శాతం పైన ఉంటది.
ఓకే. ఆ, అంతేనా?
ఊరు కోసం మాత్రమే పోరాట పడేటోళ్ళే తప్పితే పదవుల కోసం ఎప్పుడూ పోరాటం చేయరు వాళ్ళు.
అంతేనా?
అంతే.
ఓకే. ఓకే. అయితే మరి ఇప్పుడు మీరు సపోజ్ ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా ఉన్నారు.
అవును,
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడే ప్రజెంట్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. అంటే రేపటి నుంచో నాకు తెలిసి ఈ రోజు నుంచో కావచ్చు, ఆ, ఆ, పదకొండు రోజులు ఉంటుంది.
అవునండి. ఇంకా ఇక్కడ నుంచి మొదలు పెడితే ఎగ్జాక్ట్ గా పదకొండు రోజులు అండి.
మీరు ఈ మీ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి మీరు ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మరి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మా నాయకుడు జగదీశ్వర్ పట్లూరి జగదీశ్వర్ గారు ఎవరైతే ఆ, ఈ పన్నెండు మంది, మా దగ్గర పన్నెండు వార్డులు అండి, ఈ పన్నెండు వార్డు మెంబర్లని ఎవరినైతే నిలబెట్టిండో వాళ్ళ కోసం అహర్నిశలు పనిచేస్తాం.
ఓకే. Okay. ఓకే.
ఖచ్చితంగా కొన్ని రోజులు సెలవులు ప్రకటించైనా పర్లేదు మా సాఫ్ట్వేర్ జాబ్కి ఈ నాయకులను గెలిపించుకునే ప్రయత్నంలోనే ఉంటాం.
Okay.
వందకు వంద శాతం ఈ పన్నెండు మందిని గెలిపిస్తున్నాం.
Okay. ఓకే.
మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గా మళ్ళీ ఇంకోసారి మా జగదీశ్ అని గెలిపించబోతున్నాం కొత్తపేట గ్రామ గ్రామంలో.
Okay. ఓకే. అయితే యువతకు కానీ మీరు ఇచ్చేటటువంటి కొన్ని అంటే నార్మల్గా కొంచెం హెల్ప్ చేస్తా అంటున్నారు కదా, అంటే ఎట్లాంటివి అవి మ్యాక్సిమం?
అవును అవునండి. హెల్ప్ అంటే నేనేమంటున్నానంటే గత ప్రభుత్వంలో, ప్రభుత్వ హయాంలో యువకులు అప్పుడప్పుడే మెలకువలు నేర్చుకుంటున్న పిల్లలు మందుకు ప్రలోభపడి, డ్రగ్స్కి అలవాటు పడి, పైసలంటే ఏందో తెలియదు మా ఊర్లో, రాజకీయం అంటే పైసలంటే ఏందో తెలియదు, మందంటే ఏందో తెలియదు.
ఓకే. Okay. ఓకే. Okay. ఓకే.
ఎప్పుడు మంచి మాత్రమే ముందుకు తీసుకుపోయే వ్యక్తులు మా పట్టూరు జగదీశ్వర్ గారు.
ఓకే.
వాళ్ళకి భోజనాల ఖర్చులకు తప్ప ఇంకా ఎలాంటి వ్యసనాలకు కానీ ఎలాంటి చెడు అలవాట్లకు కానీ తావి అని వ్యక్తి.
ఓకే. ఓకే.
కానీ గత రెండు వేల పద్న పంతొమ్మిది నుంచి అప్పుడు మా యువకులు చెడిపోవడం స్టార్ట్ అయిందండి కొత్తపేటలో.
Okay. ఓకే.
లేకపోతే అప్పుడు మంచి వ్యక్తులుగానే ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళందరికీ నేను ఏం చేయ నేను నా వంతు నేను ఏం చేయగలుగుతానో ఖచ్చితంగా అలా చేయగలుగుతానండి. అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది ఇట్లా ఏ అన్న అని వస్తే మాత్రం నేను నా వంతు సహాయం నేను చేస్తాను.
Okay.
ఏ విధంగా అని నేను చెప్పలేను.
ఓకే.
వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలన్నా నేను ముందుంటానండి.
ఓకే. అయితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తారంటారా మీ?
ఇది వందకు వంద శాతం అండి, దేవుడు రాసి పెట్టిన సత్యం అది. మేము మేము క్రయ మేము మేము కష్టపడుతుంటే ఇంకా మరి గ్రౌండ్ లో ఎంతగానో దిగి మేము వర్క్ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలకపోతే ఏం చేస్తుంది?
ఓకే. అయితే ఓకే.
అందులోనూ మేము ప్రయత్నం చేయడం అనే దానికంటే ప్రజలు విశ్వ విశ్వసిస్తున్నారు జగదీష్ అన్న నాయకత్వాన్ని, ఆయనని విశ్వసిస్తున్నారు.
ఓకే. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీని బంపర్ మెజారిటీ గెలిపిస్తారు. ఆయన చేసే పనులు అలాంటివి.
ఓకే. అయితే మరి ఓకే, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
చెప్పండి. రేవంత్ అన్న హయాంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఎంత అభివృద్ధి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి మీ అందరికి తెలిసిన విషయమే.
ఓకే.
గత ఐదేళ్లలో ఇక్కడ ఏం అభివృద్ధి జరిగిందో ప్రజలకు తెలుసు ఆల్రెడీ.
ఓకే.
రేవంత్ అన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు.
ఓకే.
అదే మీరు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ప్రతి గల్లీకి సీసీ రోడ్లు వచ్చినాయి. మా అన్న ఇంకా సర్పంచ్ కాలేదు, ఎమ్మెల్యే ఉన్నప్పుడే మా దగ్గర సీసీ రోడ్లు వచ్చినాయి.
Okay. ఓకే. ఓకే.
మీరు పేద ప్రజలకు తినడా ఉండడానికి ఇల్లు లేదు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి ప్రతి ఒక్కరికి.
ఓకే.
మీరు షాద్నగర్ డివిజన్ లో కేశంపేట మండలంలో తీసుకుంటే అత్యధిక ఇండ్లు వచ్చిన గ్రామం ఏదన్నా ఉంది అంటే కొత్తపేట గ్రామమే.
అంతేనా? ఎన్ని వచ్చినాయి మళ్ళీ?
దాదాపు చూసుకుంటే మనకు యాభై నుంచి అరవై మధ్యలో ఇండ్లు వచ్చినాయండి.
ఓకే.
అవన్నీ చివరి దశలో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి బిల్లు వచ్చింది, ఎలాంటి ఆటంకాలు లేవు, ఒక్కరికి రూపాయి ఇవ్వాల్సిన పని లేదు.
ఓకే.
అంత ఫేర్గా ఉంటుంది మా దగ్గర. ఏమున్న రాజకీయం ఫేర్గా ఉంటుంది. ఒక్క నాయకుడు రూపాయి తీసుకునే పనిలే.
ఓకే.
నువ్వు ఇల్లు కట్టినవా, నీకు బిల్లు వచ్చిందా, ఇంతవరకే.
ఓకే.
పేద ప్రజలకు కావాల్సింది ఇల్లు, తినడానికి తిండు.
ఓకే.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, Ration కార్డులు ఇచ్చి బియ్యం ఇస్తున్నాం, దాంట్లో సన్న బియ్యం ఇస్తున్నాం.
Okay. ఓకే. ఓకే.
మా రేవంత్ అన్న ఏ బియ్యం తింటాడో ప్రతి పేదవాడు కూడా అదే బియ్యం తినాలి.
ఓకే.
అదే ఒక స్ఫూర్తితోటి మన రేవంత్ అన్న గవర్నమెంట్ సన్న బియ్యం ఇస్తుందండి.
ఓకే.
అదే ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఉచిత కరెంటు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే. So
ఇంకా గత మూడు సంవ వచ్చే మూడు సంవత్సరాలలో కూడా మీరు కనవి కనీ విని ఎరగని అభివృద్ధి జరుగుతుందండి రేవంత్ అన్న గారి హయాంలో.
ఓకే. అయితే ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి మీలో గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, నోరు తెరిస్తే చాలు జగదీశప్ప జగదీశప్ప. అసలు ఏంటి అసలు ఆయన అసలు ఏం చేసిండు అసలు వాస్తవానికి ఇక్కడ మీ గ్రామానికి?
ఇప్పుడు ముఖ్యంగా జగదీష్ అన్న గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆయన మాకు స్ఫూర్తి, ప్రతి ఒక్క యువతకు స్ఫూర్తి.
ఓకే. ఓకే.
ఒక గ్రామానికి ఏం చేయాలి, ఎట్లా చేయొచ్చు, ఎంత చేయొచ్చు, మన తోటి శాతనైనది మనం మనం ఎంత చేయొచ్చు అనేది ఆయన చూసి నేర్చుకోవచ్చు.
Okay.
మనం సింపుల్గా మాట్లాడుకోవాలంటే జగదీష్ అన్న కొత్తపేటకు ఏం చేయలేదు అని అడుగు అడగాలి తప్ప ఏం చేసిండు అని మాట్లాడుకోకూడదు మనం ఎప్పుడైనా.
ఓకే. ఓకే.
చూసుకుంటే నేను షార్ట్ కట్లో చెప్తాను మీకు, అన్నీ చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు.
ఓకే.
నేను ఏం చెప్తా అంటే కొన్ని విషయాలు మాత్రమే చెప్తాను, అన్నీ చెప్పను.
Okay.
నేను నేను ఇక్కడ నేను ఈ గ్రామంలో
ఓకే.
నేను చిన్నగా ఉండి ఉంటా, మేబీ ఆయన రాజకీయం చేస్తున్నప్పుడు నేను చిన్నగా ఉండి ఉంటా, అప్పటి నుంచి ఆయన నేను ఫాలో అవుతుంటా.
Okay. ఓకే.
మీరు చూసుకుంటే కనుక కొత్తపేట కేశంపేట మండలంలో ఒక జూనియర్ కాలేజ్ లేదండి, కొత్తపేటలో జూనియర్ కాలేజ్ ఉంది.
ఓకే.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ సబ్ స్టేషన్ లేకుండా eleven eleven by twenty four K V K V sub station మా కొత్తపేట గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
దానికి ఆయన సొంత భూమిని మాత్రమే కేటాయించాడు. ఏ ఒక్క గవర్నమెంట్ భూమి కానీ ఒక ప్రజల ద్వారా గుంజుకున్నది కాదు.
ఓకే.
ఆయన సొంతంగా దానం చేసి సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఊర్లో, విలేజ్లో.
ఓకే.
అట్లా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, గల్లీ గల్లీకి సీసీ రోడ్ కావచ్చు.
ఓకే. సో మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది?
ఫ్యామిలీ లైఫ్ అండి సాధారణమైన జీవితం, భార్య, ఇద్దరు పిల్లలు, హ్యాపీగా బతుకుతున్న జీవితాన్ని జీవితాన్ని హ్యాపీగా బతుకుతున్నా.
ఓకే. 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 ఓకే.
కానీ ఎక్కడో చిన్న లోటు, నేను సంపాదించిన దాంట్లో కొంత పేదవాళ్ళకు సహాయం చేయాలి, నేను ఒక్కనే హ్యాపీగా బతికే సరిపోదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా హ్యాపీగా బతకాలనేది నాకు కొంచెం మెచ్యూర్డ్గా అయినాక వచ్చిన ఆలోచన ఇది.
Okay. ఓకే.
అంతకంటే ముందు నా స్వార్థం ఉండే బాగా, నేను ఒక్కని మంచిగా ఉంటే చాలు, నా ఫ్యామిలీ మంచిగా ఉంటే చాలు అనే ఒక స్వార్థం బాగా ఉండేది.
ఓకే. Okay.
బట్ అది ఎందుకో తెలియదు, కొంచెం మెచ్యూరిటీ పెరిగిన తర్వాత ఆ భావాజాలం పోయి ప్రజల కోసం పనిచేయాలనే
Mind set వచ్చింది.
మైండ్ సెట్ వచ్చింది నాకు బాగా.
ఓకే.
అది ఏందో తెలియదు మరి, జనరిక్గా వచ్చింది అది నాకు. మా తాతలు అదే అది అత్తయ్య సేవలు చేసిరు.
కా కానీ ఇప్పుడు ఉన్నటువంటి పబ్లిక్ ఎలా ఉన్నారంటే అందరు స్వార్థపరులే. మరి అట్లాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలనుకుంటున్నారు, ఎంతవరకు తీసుకెళ్తున్నారు?
సరే, యాక్చువల్గా జనాలు స్వార్థం అనుకుంటే స్వార్థం, మంచోళ్ళు అనుకుంటే మంచోళ్ళు.
ఓకే.
నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నారు అనుకుంటే నీ మైండ్ సెట్ తోటి ఆలోచిస్తే నువ్వు స్వార్థం అనుకుంటావు.
ఓకే.
జనాలు మంచోళ్ళు అనుకుంటే నువ్వు మంచోళ్ళుగానే అనిపిస్తారు.
ఓకే. అయితే ఇప్పుడు ప్రస్తుతము నిజంగా ఇప్పుడు రాజకీయంగా కొన్ని పరిణామాలు చూస్తే ప్రస్తుతం ఎలా ఉందంటారు? ఈ మీ ఊర్లో ఉన్నటువంటి రాజకీయ అంటే ఢిల్లీలో లేని రాజకీయం గల్లీలో ఉంటుంది అన్నట్టుగా ఎలా నడుస్తుంది?
మా దగ్గర రాజకీయం ఎప్పుడూ ఆ వాడి వేడిగానే ఉంటది. ఆ ఇది కాకపోతే ఎంత వాడి వేడిగా ఉన్నప్పటికీ ప్రజలు ఏకపక్షంగా ఒకరిని ఎన్నుకుంటారు, ఒకడే నాయకుడు ఉంటాడు ఎప్పుడైనా.
Okay. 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 Okay.
So ఆయన అడుగుజాడల్లో మేము నడిచి మేము నడుచుకుంటూ ఆయన శిష్యరికం పొందాలని మేము కోరుకుంటున్నాం.
Okay.
ఇక ఆయన ఎవరో కాదు, మేము పదే పదే
Okay.
ఓకే.
పలకరి చెప్పుకుంటున్నాం అంటున్నారు కదా, ఆయన్నే పటూరు జగదీశ్వర్ గారు అండి.
ఓకే. అయితే వాస్తవానికి మీరు ఈ రాజకీయంలోకి వచ్చి తప్పు చేస్తారేమని నా అభిప్రాయం. మంచిగా ఆరాం మంచిగా ఆరామ్సే డ్యూటీ చేసుకుంటారు, హ్యాపీగా పిల్లలతోనే ఫ్యామిలీతోనే మంచిగా అక్కడ ఉంటే హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటా ఉంటే అయిపోతుంది.
ఎందుకు ఎందుకు మీకు ఎందుకు?
కానీ ఇక్కడ రాజకీయంలోకి వస్తే ఏముంటుంది అంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నిందలే ఉంటాయి వాస్తవానికి. నువ్వు ఎంత మంచి పని చేసినా నిన్ను ఏదో ఒక చెడ్డ పేరుతోనే నిన్ను భావించేటటువంటి పబ్లిక్ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే చెప్పినా మీకు, నేను నా హ్యాపీ లైఫ్ని నేను జీవి జీవించగలుగుతున్నా.
ఓకే.
కాకపోతే ఎక్కడో నాకు చిన్న అంశం మొదలైంది ప్రజలకు సేవ చేయాలని.
ఓకే.
అంతకంటే ముందే మనం డిస్కషన్ చేసినాం.
ఓకే.
సో ప్రజలు మంచోళ్ళే.
ఓకే.
సో నా మీద నిందలు పడ్డా పర్లేదు, అపనిందలు పడ్డా పర్లేదు, నా మీద బురదగల్లా పర్లేదు, జనం కోసం సేవ చేయాలని ముందుకొచ్చిన సేవా కార్యక్రమాలే నా Ultimate ముందున్న కార్యక్రమ ముందు ఉన్న కార్యక్రమాలు.
ఓకే. Okay. ఓకే. ఓకే. Okay. Okay. కానీ రేపు
ఇక
రేపటి నీ రాజకీయ జీవితం ప్రస్తావన ఎలా ఎక్కడ దాకా వెళ్తుంది మరి అట్లా?
ఎక్కడ దాకా అంటే
ఇప్పుడు ప్రస్తుత ఇప్పుడు ప్రస్తుతము సర్పంచ్ ఎలక్షన్స్ కొనసాగుతున్నాయి.
అవునండి.
ఫర్దర్గా నెక్స్ట్ మీ టార్గెట్ ఏమైనా ఉందా?
సో ముందు మా ముందున్న ఫస్ట్ కర్తవ్యం మా నాయకులను ఎన్నుకోవాలి, గెలిపించుకోవాలి, బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాలి.
Okay. ఓకే. Okay.
దాని తర్వాత కాంగ్రెస్ అధిష్టానం మేరకు మా జగదీశన నాయకత్వంలో వాళ్ళు ఎలాంటి బాధ్యతలు ఇచ్చినా, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టమన్నా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay. Okay. ఓకే.
మేము నిజాయితీగా పనిచేసుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తాం.
ఓకే. ఓకే అండి, మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు మీరు రేపు భవిష్యత్తులో ఒక మంచి రాజకీయ నాయకుడిగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks అండి కరుణాకర్ గారు, నా గురించి తెలుసుకొని ఇక్కడ దాకా వచ్చినందుకు thanks అండి, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నేను ఒకటే ఒక సందేశం ఇస్తున్నా మా గ్రామ ప్రజలకు, కొత్తపేట గ్రామ ప్రజలకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళ ఇంటి ముంగల వాలిపోతా, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు నా వం నా వంతు సహాయం సహాయశక్తుల కృషి చేస్తా వాళ్ళకి అభివృద్ధి పథంలో నడవడానికి. Thanks అండి, thank you so much. అలాగే మీరు కూడా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇది ఎట్లాగో మీరు ఇట్లా ఇప్పుడు వెళ్ళిపోతారు, ఇట్లా వెళ్ళిపోతారు కాబట్టి ఇట్లా చూసుకుంటూ వెళ్ళండి. మా జగదీశన్న గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా కనబడతాయి. స్కూల్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు అండి, సీసీ రోడ్లు కావచ్చు, అన్ని కనబడతాయి మీకు. చూసుకుంటూ వెళ్ళండి కరుణాకర్ గారు. Thanks అండి, మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించినందుకు మేము ధన్యవాదాలు తెలపాలి. Thanks అండి, thank you so much.